Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Kanakadurga dairy farm అండి. ఇప్పుడైతే మనకైతే ఒక ఆరు ఆవులు అయితే మనకి జనగాం, వడ్డిచెర్ల, లింగాల ఘనపూర్ మండలంకి అయితే వెళ్తున్నాయి. అన్ని టాప్ క్వాలిటీ అండి. ఆవులు అయితే బాగున్నాయి. మనకి అడ్డర్ క్వాలిటీ కానీ, సైజులు కానీ, బ్రీడ్లు కానీ చాలా బాగున్నాయి. మనకి ఫర్ టైం వచ్చేసి పది లీటర్ల నుంచి పన్నెండు లీటర్లు, పదమూడు లీటర్ల వరకు ఇచ్చే ఉన్నాయి అంట.
రేట్ ఎక్కువైంది అంటున్నా. ఎందుకు ఎవరికి ఇస్తావు?
ఒకసారి అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం మనం.
ఎవరికి?
ఎన్ని ఆవులు ఉన్నాయి, అసలు రేట్లే ఎంత కాంచి ఉన్నాయి ఏందనేది డీటెయిల్గా అయితే కనుక్కుందాం.
ఆలేరుకా? ఆలేరు వాళ్ళకా?
చూడండి ఒకసారి అయితే ఆవులు అయితే క్లియర్గా ఆరు ఆవులు ఉన్నాయి. ఇప్పుడైతే సేల్కి అయితే మనకి జనగాంకి వెళ్తున్నాయి. ఇవైతే వడ్డిచెర్ల చూద్దాం. ఇది ఫస్ట్ నుంచి ఈ ఆవు నుంచి చెప్పనా ఒకసారి. నమస్తే అన్న, పేరన్నా మీ పేరు?
అన్న నమస్తే అన్న, నా పేరు కార్తీక్ అన్న.
ఏ ఊరు అన్న మీది?
మాది జనగాం దగ్గర లింగాలఘనపూర్ మండలం వడిచాల విలేజ్.
ఇప్పుడు ఈ ఆరు ఆవులు అమ్మకానికి ఉన్నాయనా?
ఐదు ఆవులన్న.
ఐదేనా? ఐదు ఆవులు అంట. ఒకసారి ఇట్రానా, ఈ ఆవు చెప్పనా దీని డీటెయిల్స్?
ఇది నాలుగు పళ్ళ పడ్డా అన్న.
నాలుగు పళ్ళనా? తొలసూరుదా?
తొలుసురుగా second lactation.
Second lactation. Second lactation నాలుగు పళ్ళు వచ్చిందంట. చూడండి, బ్రీడ్ అయితే చాలా బాగుంది, మనకు టాప్ క్వాలిటీలో ఉంది. చూసుకోండి ఒకసారి, సైజు కూడా చాలా బాగుంది. బ్రీడ్ అయితే పాలు ఎంతవరకు రావచ్చునా
ఈసారి ఇరవై రెండు ఇరవై మూడు వరకు వండుద్దాము.
పూటకి? పూటకి పదకొండు లీటర్లు,
పది పైన పదిన్నర పదకొండు అట్లా.
పదకొండున్నర పదిన్నర. రేట్లు ఎంత కానీ స్టార్టింగ్ ఉన్నాయన్నా మన దగ్గర?
మన దగ్గర లక్ష పదిహేను నుంచి ఉన్నాయన్న.
లక్ష పదిహేను నుంచి. ఒక అందాజుగా దీని రేట్ చెప్పగలుగుతా?
పదిహేను నుంచి ఇరవై మధ్యలో అవుద్దన్న.
పదిహేను నుంచి ఇరవై మధ్యలో, లక్ష పదిహేను నుంచి ఇరవై మధ్యలో అవుతుంది. ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ ఎంత ఉందన్న మనకి ఒక్క ఆవుకి?
ఐదు వేలు పడుద్ది అన్న.
ఐదు వేలు పడుతుంది. మీ చింతామణి నుంచి మీ ఇంటి వరకు దిగుతుంది.
ఓన్లీ వెహికల్ ట్రాన్స్పోర్టే, మళ్ళీ పోలీస్ ఛార్జెస్ అవన్నీ టోల్ అవన్నీ వేరే, ఆర్టీఓ గీటీఓ అంతా వేరే.
మళ్ళీ ఖర్చు మళ్ళీ సపరేటా? మళ్ళీ అది ఎంతవరకు వస్తుంది? ఒక ఆవు మీద ఒక వెయ్యి రూపాయలు పడతా.
వెయ్యి రూపాయలు పడుతుంది.
మొత్తం ఆరు వేలు అవుతుంది ట్రాన్స్పోర్ట్ అయితే మనకి ఇక్కడ నుంచి చింతామణి నుంచి జనగాంకి, వడ్డిచెర్లకి. ఇది ఎన్నో లాక్టేషన్ అన్న? ఇది బాగుంది.
ఇది సెకండ్ లాక్టేషన్, నాలుగు పళ్ళు.
సెకండ్ లాక్టేషన్ నాలుగు పళ్ళ చూసుకోవచ్చు. సెకండ్ లాక్టేషన్ నాలుగు పళ్ళు, సంఖ అయితే బాగుంది. ఇంకెన్ని రోజులు ఎంత అనేది?
ఇంకా పదిహేను రోజులు టైం ఉంది దీనికి.
ఇంకా పదిహేను రోజులు టైం ఉంది. చూసుకోవచ్చు, సంఖ ముడుతుంది, ఇక్కడి నుంచి ఉంది సంఖ అయితే చూసుకోండి క్లియర్గా. లైన్ కూడా బాగుంది, గొడ్డు బలం కూడా చాలా బాగుంది. చూడండి ఒకసారి, వెడల్పు ఉంది, ఎంత బలం ఉందో. ఇది హెచ్ఎఫ్ అన్న బ్రీడ్,
హెచ్ఎఫ్లో కొంచెం గట్టి రకం క్రాస్.
కట్టి రకం కొంచెం క్రాస్ ఉంది. ఇది ఎంతవరకు రావచ్చు అన్న milk?
Twenty plus.
Twenty plus చూసుకోవచ్చు, ట్వంటీ ప్లస్ అంట.
ఇది ఎక్కువ రేటు.
అడర్ క్వాలిటీ, సన్ను క్వాలిటీ చూడండి బాగుంది.
నువ్వు ఏం రేటు కొన్నావు?
ఆవైతే ఎంత బలంగా ఉందో చూడండి, సూపర్ క్వాలిటీలో ఉంది.
మూర్తి
రైతుకి మంచిగా తింటుంది, మంచిగా మేపినారు రైతు అయితే. మనకైతే ట్వంటీ ఫోర్ లీటర్స్. ఎన్ని లీటర్ల వరకు వస్తానా కార్తీక్ అన్న? ఎన్ని లీటర్ల వరకు వస్తుంది?
ఇదన్నా ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు వస్తుంది.
ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు. ఒక ట్వంటీ ట్వంటీ టూ లీటర్స్ అయితే గ్యారెంటీ ఉంటుంది అన్న.
Twenty plus guarantee, twenty plus అంత పక్క.
twenty plus అయితే గ్యారెంటీ అంతే. ఇంకొక ఉంది చూద్దాం, బ్రీడ్ టాప్ క్వాలిటీ.
ఇది ఎంత టైం ఉందన్న కార్తీక్ అనేది?
ఇది పది రోజుల టైం ఉందన్న.
ఒక పది రోజుల టైం ఉందా? చూసుకోవచ్చు. పది రోజులు
సెలక్షన్ మంచిది, కింద రొమ్ము మంచిది, బ్రీడ్ మంచిది, అడ్డర్ క్వాలిటీ అంతా బాగుంది.
రొమ్ము కట్టు అంత బ్రీడ్ అయితే బాగుంది, సైజు కూడా బాగుంది, చూసుకోవచ్చు.
సెకండ్ లాక్టేషన్.
సెకండ్ లాక్టేషన్ అన్న.
అవును, ఆరు వన్లు.
ఎన్ని పళ్ళు ఉందన్న? ఆరు పళ్ళు ఉంది. ఇది పాలు ఎంతవరకు రావచ్చు అన్న?
ఇక్కడ ముప్పై వరకు పండుద్ది అన్న, ఇరవై అయితే పక్క.
ఇరవై ఐదు లీటర్లు అయితే పక్కన, ఇరవై ఐదు లీటర్లు అయితే పక్కా వస్తుంది. వీటికి ఫీడ్ ఏమి వేస్తారు అన్న ఇక్కడ మనకి?
శనగ, గోధుమ, పల్లి చెక్క.
ఆ, మన సైడ్ అయితే
మన సైడ్ పత్తి చెక్క, గోధుమ, మక్క.
ఉమ్.
మక్క తక్కువ వాడితే బెటర్ అన్నిటికంటే ఎక్కువ ఎక్కువ వాడ పల్లి, పత్తి, గోధుమ.
ఉమ్, ఏ ఫీడ్ వాడితే బెటర్ అంటావు? పల్లి, పత్తి, గోధుమ.
గోధుమ
ఎన్ని కిలోలు వేయాలన్న? ఇరవై లీటర్లు వేయాలంటే
మినిమం మూడున్నర మూడున్నర నాలుగు.
మూడున్నర నాలుగు ఒక పూటకు వచ్చి.
అవును,
ఏ టైం ఏ టైంలో వేయాలన్న అసలు దానా? ఏ టైం?
ఆరు నుంచి ఏడు గంటల లోపు దాన అయిపోవాలన్న.
ఉదయమా?
పది గంటల లోపే కుట్టి పడిపోవాలి గాడిలో.
ఉమ్, ఉమ్, ఉమ్.
పన్నెండు నుంచి రెండు మధ్యలో ఫ్రీ రెస్ట్ తీసుకోవాలి అవి. మళ్ళీ ఈవినింగ్ యథావిధిగా దాన కుట్
ఒక ఆవుకి ఎన్ని కేజీలు అనే ఏమన్నా అందాజు ఉంటుందా అన్న? కుట్టి కుట్టి
కుట్టియా. మామూలుగా మనం అక్కడ తెలంగాణ అయితే రెండు టబ్బులు మూడు టబ్బులు వేసుకుంటాం అన్న యావరేజ్గా టైంకి.
ఆ.
ఒక టైంకి ఇరవై ఇరవై ఐదు కిలోలు చెప్పిన.
ఒక టైంకి అయితే ఇరవై ఇరవై కిలోలు ఆ, మనకి పచ్చి కుట్టి లేదా ఎండు కుట్టి వేసుకోవాలి. మనకి బ్రీడ్ అయితే మంచిగా ఉంది, టాప్ క్వాలిటీ. ఒక ఇరవై ఐదు లీటర్ల వరకు అయితే మిల్క్ అయితే ఈజీగా వస్తుందట. చూసుకోండి, టాప్ క్వాలిటీ, హెవీ సైజ్ అండి. మనకైతే జనగాము ఒడిచెర్లకు పోతున్నాయి, లింగాల ఘనపూర్ మండలం వచ్చేసి. అంతే ఇదన్నా ఫస్ట్ లాక్టేషన్ ఇది.
ఇది ఫస్ట్ లాక్టేషన్ అన్న, రెండు పనులు పెయ్య.
సైజ్ ఉంది, హెవీ సైజు. దాని పక్కన నిలబడను ఒకసారి. ఎంతనో అన్న వైట్?
నా సైజ్ నేను ఫైవ్ లెవెన్
ఫైవ్ లెవెన్ ఇది ఫైవ్ సిక్స్ ఉంటుందా?
ఫైవ్ సిక్స్ ఉంటుంది.
ఫైవ్ సిక్స్ వరకు ఉంది సైజు. చూసుకోండి, ఫస్ట్ లాక్టేషన్ బ్రీడ్ అండి, హెవీ సైజు.
టైం ఉంది పది రోజులు, ఓ పది రోజులు టైం ఉంది.
రొమ్ము కట్టు. టైం ఎన్ని రోజులు ఉందన్న? పది రోజులు ఉంటుందా? ఇది మిల్క్ ఎంత వరకు వస్తుందా?
ఎనిమిది నుంచి పన్నెండు
ఎనిమిది నుంచి పన్నెండు. ఎనిమిది నుంచి ఆ, పూటకు అయితే ఎనిమిది లీటర్ల నుంచి పన్నెండు లీటర్ల మధ్యలో అంటున్నాడు.
పూటకి.
బ్రీడ్ అయితే హెవీ సై బాగుంది, టాప్ క్వాలిటీలో ఉంది. మనకి పాలు కూడా మనకి ట్వంటీ లీటర్స్ చెప్తున్నాడు అన్న. అయితే మీకు ఎనిమిది నుంచి ట్వంటీ ఫోర్ మధ్యలో చెప్తున్నాడు. మీకు పదహారు నుంచి ఇరవై లీటర్ల మధ్యలో ఎట్లాగైనా రావచ్చు. అంతే. ఇంకొక ఆవు ఉంది, చూద్దాం. టాప్ క్వాలిటీ బాగుంది ఇది కూడా. బ్రీడ్ అయితే హోల్స్టన్ టైప్లో. ఇదనా
వాళ్ళు
తానా సెకండ్ లాక్టేషన్ చూసుకోవచ్చు.
ఇది సెకండ్ లాక్టేషన్.
ఇది
లేదన్నా,
సెకండ్ లాక్టేషన్. ఎన్ని పళ్ళ మీద ఉందన్నా?
నాలుగు పనులు.
నాలుగు పళ్ళ. పాలు ఎంతవరకు రావచ్చు అన్న?
ఓ ఇరవై నాలుగు ఇరవై మూడు అట్లా.
ఇరవై నాలుగు ఇరవై మూడు వరకు వస్తుందంట. ఇరవై లీటర్లు అయితే గ్యారెంటీ ఉంటుంది.
హెవీ సైజు పెయ్య,
సైజ్ బాగుంది, బ్రీడ్ బాగుంది, హోలిస్టన్ టైప్లో బాగుంది. హెచ్ఎఫ్ అన్న ఇది హోలిస్టన్ టైప్ ఉంటుంది,
హోలిస్టన్లో గట్టి రకం.
గట్టి రకం. హోలిస్టన్లో గట్టి రకం చూసుకోవచ్చు. మనకైతే ఐదు ఆవులు అయితే పోతున్నాయి జనగాంకి. మీకు ఎవరికైనా కావాలంటే వాళ్ళ నెంబర్ అయితే డిస్ప్లే ఉంటుంది. మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
Double nine one two seven three nine six double eight.
Double nine one two seven three nine six double eight. చూసుకోండి, మీకు ఎవరికైనా కావాలంటే వాళ్ళ నెంబర్కి అయితే కాంటాక్ట్ కాండి. ఎప్పుడు ఆవులు ప్రతి వా- వారం ఎప్పుడు దిగుతాయన్నా మీకు అక్కడ?
సోమవారం దిగుతాయి అన్న.
సోమవారం. సోమవారం నుంచి మీకు మళ్ళీ ఎప్పుడు వస్తారు ఇక్కడికి?
ఎక్కడికి?
మళ్ళీ ఇక్కడ వన్
మళ్ళీ మేము శనివారం రోజు ఇక్కడ స్టార్ట్ అవుతామన్న.
శనివారం రోజు ఇక్కడ స్టార్ట్ అవుతారు. చూసుకోవచ్చు ఆవులు ఎప్పుడైతే సోమవారం దిగుతాయంట అక్కడికి. మీకు ఎవరికైనా కావాలంటే అక్కడ డైరెక్ట్గా వెళ్ళి చూసుకొని మీరు పరిశీలించి చెక్ చేసుకోవచ్చు. మీరు నాలుగు సార్లు కూడా చెక్ చేసుకొని ఒకవేళ మిల్కింగ్ కౌస్ ఉంటే పాలు కూడా చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, thank you.